వచ్చారు. దయచేసి కార్యకర్తలు సైడ్ ఇవ్వాలి, వారిని కలిసేటువంటి అవకాశం కల్పించాలి. మీడియా వెహికల్ లెఫ్ట్ సైడ్ ఉన్న లాక్కోండి.
అది ఆయన చూడు పాపం, కెమెరా మ్యాన్ ఎత్తేసుకుపోతాడు. ఆయన కెమెరా ఏందినా?
ఎవడు పడతాడు ఇప్పుడు తెల్ల.
ఏయ్. షూలు ఎత్తుకొని దిగుతాడు. ఓ, ఎందుకు ఎత్తిరా పాపం? సాక్సులు కూడా పైన.
అయ్యా, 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 అయ్యా. వీడియో ఉండు బా. మీడియా పోతా ఉంది ఇది.
అడిగినా, ఏం చదివావు బా అని. బీటెక్ చదివినా అని. బీటెక్ చదివినా, సంవత్సరం అయింది, ఉద్యోగాలు లేవన్నా, సపోటాలు అమ్ముకుంటున్నా అని చెప్పినాడు. అప్పుడు వాళ్ళ తల్లి కళ్ళెంట నీళ్లు పెట్టుకుని, లక్షలు లక్షలు ఖర్చు పెట్టామన్నా బాబుని బాగా చదివించాలని, కరెక్ట్గా ఉద్యోగం వచ్చే వయసుకి ఈ జగన్ రెడ్డి వచ్చాడు, ఉద్యోగాలు లేవు ఆంధ్ర రాష్ట్రంలో. ఇంకో దగ్గర ఒకరు కలిసాడు, ఒక తల్లి కలిసింది ఒక ఊర్లో. కొడుకుని ట్రైనింగ్ పంపిస్తున్నా తిరుపతికి, కానిస్టేబుల్ ఉద్యోగాలు మీరు ఇప్పిస్తారు కదా, పోస్టులు ఇప్పిస్తారు కదా అని అడిగింది. ఎందుకు అడిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో సంవత్సరానికి 6,500 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పినాడు. ఇప్పటికి 3 సంవత్సరాలు 8 నెలలైంది. ఎన్ని పోస్టులు భర్తీ చేశాడు తెలుసా? 0. గ్రూప్ 1, గ్రూప్ 2 ద్వారా ఎన్ని పోస్టులు భర్తీ చేశాడు తెలుసా? 36. ఏనా 2,30,000 ఉద్యోగాలు ఎక్కడ? 36 ఉద్యోగాలు ఎక్కడ?
జాబ్ క్యాలెండర్, అది జాదూ క్యాలెండర్. మైసూర్ బోండాలో మైసూర్ ఉంటుందండి. ఈ జాదురెడ్డి జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు ఉండవు, జాబులు ఉండవు, జాబులు ఉండవు. 3 సంవత్సరాలు 8 నెలలు అయింది, ఒక్క జాబ్ క్యాలెండర్ వచ్చిందా? అది పాయే. ప్రైవేట్ సంస్థలు పాయే, అమర్ రాజా పాయే, అన్ని జాబులు పోయే. ఆ? ఆడు జీతగాడే, ఆడు 3 లక్షల రూపాయలు దొబ్బుతాడు నెలకి. నెలకి మీరు కట్టే పన్ను ద్వారా 3 లక్షల రూపాయలు దొబ్బుతాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకో దొంగ, 3 లక్షల రూపాయలు జీతం తీసుకుంటాడు. క్యాబినెట్ హోదా ఇచ్చారు అంటే కుయ్యి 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 అని ఒక బండి ముందల, వెనకాల ఇంకో బండి కుయ్యి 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 అని నేనేదో ఒకటి దొబ్బినట్టు, అలాగే నేను ఎవరిని ఎత్తుకెళ్ళిపోయినట్టు. దీనికి క్యాబినెట్ ర్యాంక్. ఈయన అంటాడు అమర్ రాజా ఎల్లా మేము పంపించేసామంట, ఆ? మేమే ధర్మేసాంట, ఎందుకంటే కాలుష్యతం చేస్తుందంట అమర్ రాజా. ఎంత అన్యాయం అండి. అక్కడైనా రామ్ తిక్కలోడా సో కాలుషితం చేసే పరిశ్రమ తీసుకొచ్చేదానికి? నీట్గా గ్రీన్ కార్పెట్ వేసాడు, ప్లేన్ పంపించాడు, గల్లా జయదేవ్ని పట్టుకెళ్ళిపోయాడు. 6,500 కోట్లు పెట్టుబడి పెడుతున్నారండి తెలంగాణలో. ప్రత్యక్షంగా 10,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి, పరోక్షంగా ఇంకొక 10,000 మందికి, అంటే 20,000 మంది మన జిల్లా యువతి యువకులు ఉద్యోగాలు కోల్పోయారు. దానికి కారణం ఒకే ఒక వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి. ఇట్లా వందల కొద్ది పరిశ్రమలు, వందల కొద్ది పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పంపించేశారు. అందుకేనా దీనిపైన పోరాడడానికి యువకులు ఎవరన్నా ట్వీట్ పెట్టినా, ఫేస్బుక్ పోస్ట్ పెట్టినా వచ్చేనండి అబ్బా. అక్కడ సిబిసిఐడి ఆఫీస్ నుంచి ట్రింగ్ ట్రింగ్ అని ఫోన్ వస్తుంది మీకు. ఏంటి సార్ అంటారు. వీళ్ళు అనుకుంటారు గంజాయి దొంగలు పట్టాలేమో అనుకుంటారు. లేదు, వాడు ఎవరో ట్వీట్ పెట్టాడంటే పట్టుకురండి వాడిని అంటారు. ఎవరన్నా ఫేస్బుక్ పోస్ట్ పెడితే పట్టుకురా.
వర్గానికి ఆర్థిక స్వాతంత్రం వచ్చినా దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఇక్కడ సవితమ్మ ఉన్నారు, మీ సామాజిక వర్గం చెందిన మహిళ. ప్రయత్నించినాడు ఈ సైకో. అంటే మీరు ఆలోచించండి, మీ సామాజిక వర్గంలో ఒకరు ఆర్థికంగా రాజకీయంగా పైకి వస్తున్నారంటే ఓర్చుకోలేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి మీరందరూ, ఎందుకంటే మళ్ళీ వస్తారు మళ్ళీ మాయ మాటలు చెప్తారు. నేను ఉన్నట్టు ఉన్నట్టుగా చెప్తానన్నా, నిజం కొంచెం చేదుగా ఉంటుంది, అబద్ధం తీయగా ఉంటుంది, అవునా కాదా? కేసులు పెడతారు, కేసులు పెడతారు. బాగానే పని పని చెప్పించండి. కమ్యూనిటీ హాల్స్ కూడా కట్టింది తెలుగుదేశం ప్రభుత్వం, అవునా కాదా? బీసీలకే కాదు ఉపకులాల వారికి కూడా కట్టినాం, డబ్బులు కేటాయించాం. విచిత్రం ఏంటంటే కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించిన కమ్యూనిటీ హాల్ కూడా ఆపేశారండి, పనులు ఆపేశారు. అది పరిస్థితి పెడుతున్నా. ఈ యువగళం పాదయాత్రలో మీరందరూ భాగస్వామి అవ్వండి. ఈ యువగళం పాదయాత్ర ద్వారా మన బీసీ గళం ఏంటో జగన్మోహన్ రెడ్డికి చూపించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. వీళ్ళ సంక్షోభంలో ఉంది, పట్టు పరిశ్రమ సంక్షోభంలో ఉంది, చేనేత రంగం సంక్షోభంలో ఉంది. అసలు ఏ రంగం టచ్ చేసినా పారిశ్రామికవేత్త దగ్గర నుంచి కార్మికుడి వరకు అందరూ కష్టాల్లోనే ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అందుకే గతంలో ఎట్లయితే బీసీలకి తెలుగుదేశం పార్టీ న్యాయం చేసిందో, గతంలో ఎట్లయితే మీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మీకు డైరెక్ట్గా సబ్సిడీ లోన్లు అందజేశామో, అదేవిధంగా దామాషా ప్రకారం మీకు ఆర్థిక వనరులు కేటాయించి మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటామని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం. అంతేకాదు, తగ్గించిన రిజర్వేషన్ మళ్ళీ తిరిగి 34% చేస్తామని కూడా ఈ సభాముఖంగా మా బీసీ సోదరులకి నేను ఇస్తున్న హామీ.
ఇంకా ఈ దొంగ కేసులు అధికారంలోకి వచ్చిన మొదటి 3 నెలల్లోనే ప్రత్యేక జీవో తీసుకొచ్చి కూడా బీసీలకి కేసుల నుంచి విముక్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన బీసీ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.